Hi guys, అందరికీ నమస్తే. ఒకసారి ఈ ఫోటో చూడండి. సోషల్ మీడియా వల్ల చిన్న పోరగాళ్ళ మైండ్ ఎంత చేంజ్ అవుతుందో వీళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఇది మీరు చూసుంటే మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఏ- మీరు ఈ వీడియో చూసుండకపోతే ఆ, ఆయన పేరేదో ఉన్నది, నేను ట్యాగ్ చేస్తా, వెళ్ళైతే చూడండి. కామెంట్ బాక్స్లో దొరికితే పిన్ చేస్తా, వెళ్ళైతే చూడండి ఆ వీడియోని, ఆ ఇంటర్వ్యూని. అయితే వాళ్ళు ఏమంటే వాళ్ళు చిన్న చిన్న పోరగాళ్ళు, అంటే చిన్న పోర వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇప్పుడే ట్వంటీ ఎయిటీన్ ఏజ్ వచ్చిందట వాళ్ళకి. అయితే వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే లవ్ చేసుకుంటూ పబ్లిక్లో వల్గర్గా కిస్సింగ్, ఇంకా అవి ఇవి హగ్గింగ్ అన్నీ చేసుకుంటున్నారు. సో వీళ్ళు ఇదేంది అంటే అది లవ్ చేసుకోవడం తప్ప, పబ్లిక్ పబ్లిక్లో కిస్ పెట్టుకోవడం తప్ప అని అంటున్నారు. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు అసలు వాళ్ళు ఏం బిహేవ్ చేస్తున్నారు, ఎట్లా బిహేవ్ చేస్తున్నారు అంటే. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే life is only love, love ఒకని లవ్ చేసుడు, కిస్ చేసుడు. ఇది ఏంటంటే చిన్న పురాణాలకి అవ్వ అయ్య సెల్లు చిన్నప్పటి నుంచి సెల్ ఇచ్చుడు, ఆ, ఊరికే సెల్లు పట్టుకొని ఉండుడు వల్ల ఇగో ఇట్లా తయారవుతారు. అసలు వాళ్ళకి అర్థం కాదు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు వాళ్ళు మూవీస్ వల్ల, లేదంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చే పిచ్చి పిచ్చి కంటెంట్ ఉంటుంది చూడండి, ఆ కంటెంట్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నేను కూడా లవ్ చేస్తాను, నేను కూడా మెచ్యూర్ అయినా, నేను నిబ్బా నిబ్బి కాదు, నాకు కూడా మనసు ఉన్నది, నేను ఒకనికి ఇస్తా అని.